Hello, welcome back to my channel home style cooking. ఈరోజు వచ్చేసి నేను టొమాటో రైస్ చేస్తున్నానండి. వాటికి కావాల్సినవి ఒక మూడు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి కావాలి. అండ్ టమాటోస్ వచ్చేసి ఇలా మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఓకేనండి. టమాటోస్ అయితే మనకి పండు టమాటోస్ అయితే రైస్కి చాలా టేస్టీగా ఉంటుంది. పండు టమాటోస్ని తీసుకోండి. అండ్ ఇంకోటి అండి, పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకోండి. ఒక నాలుగైతే సరిపోతాయి. అంటే రైస్కి తగ్గట్టు మనం తీసుకోవాలి క్వాంటిటీ. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. హీట్ అయ్యాక జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అవి రెండు ఫ్రై అయిన తర్వాత టమాటోస్ని యాడ్ చేసుకోండి. టమాటోస్ వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను నేను. సాల్ట్ కారం వచ్చేసి మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అప్పుడే రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, టమాటోస్ అన్నీ మగ్గిపోయాయి కదా, బాగా స్మాష్ చేసినట్టు కలుపుకోవాలి. బాగా ఉడికిపోవాలి టమాటోస్. నెక్స్ట్ కారం యాడ్ చేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, ఎవరెస్ట్ వాడతానండి నేను. గరం మసాలా కూడా ఒక half table half table spoon పడుతుంది. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్ మొత్తం రైస్కి పట్టేలాగా పట్టి ఒక టెన్ మినిట్స్ వరకు అలానే తిప్పుతూ ఉండండి తిప్పుతూ ఉండండి మీడియం ఫ్లేమ్తో. ఓకేనా అండి. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ అలా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. Finally tomato rice is ready. Thank you for watching.